యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
సో గతంలో మనం టిప్పు సుల్తాన్ గురించి చూసాము. ఆ తర్వాత వెరీ రీసెంట్గా ధర్మస్థల ఇన్సిడెంట్ అయింది. ఇప్పుడు సరికొత్తగా వచ్చింది శివాజీనగర్. నమస్తే, నేను Kavitha. Welcome to iDream news and నిజాలు. కర్ణాటక బెంగళూరులో ఉన్నటువంటి శివాజీనగర్ మెట్రో స్టేషన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వం సెయింట్ మేరీ మెట్రో స్టేషన్గా మార్చాలనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చింది. దీనిపై కర్ణాటకతో పాటుగా మహారాష్ట్రలో కూడా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. దీనికి సీఎం సిద్ధరామయ్య చెప్తున్నటువంటి మాట, శివాజీ కర్ణాటకకు చెందినవాడు కాదు, బట్ సెయింట్ మేరీ మాత్రం కర్ణాటకకు చెందినదే అనేటువంటి వాదన చేస్తున్నారు. యాక్చువల్గా ఎందుకని ఇలాంటి సరికొత్త ప్రతిపాదనని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం చేసింది? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సురేష్ కొచ్చాటిల్ గారు. హలో సార్, నమస్తే.
నమస్కారం.
సో గతంలో మనం టిప్పు సుల్తాన్ గురించి చూసాము. ఆ తర్వాత వెరీ రీసెంట్గా ధర్మస్థల ఇన్సిడెంట్ అయింది. ఇప్పుడు సరికొత్తగా వచ్చింది శివాజీనగర్ మెట్రో స్టేషన్ పేరు మారుస్తాము, సెయింట్ మేరీ మెట్రో స్టేషన్ చేస్తాము అనేది. ఎందుకని ఇలాంటి ఇష్యూస్ సడన్గా పాపప్ అయి బయటకు వస్తున్నాయి సార్?
సిద్ధరామయ్య గారికి ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేయాలని చెప్పి ఒక సిచ్యువేషన్ ఎప్పుడు వస్తుంది అనుకుంటాను ఆయనకి. హిందీలో అంటారు ఆ బైల్ ముజే మార్ అని చెప్పేసి. ఓకే, కావాలని చెప్పి పిలిచి కొట్టించుకుంటున్నాం అనమాట. శివాజీ పార్క్, నేను శివాజీ నగర్ ఎందుకు నేను శివాజీ నగర్ అని చాలా ఫేమస్. సరే, దాని పక్కన ఒక బెసిలికా ఉంది సెయింట్ మేరీస్. కానీ శివాజీ నగర్ పేరే రేపు మార్చేస్తారా మీరు? మెట్రో స్టేషన్ పక్కన పెట్టండి, శివాజీ నగర్ కూడా మార్చేస్తారు. Shivaji Nagar ironically is a Muslim majority place. అక్కడి నుంచి ఎప్పుడు ముస్లిం ఎమ్మెల్యే గెలుస్తారు అక్కడి నుంచి బెంగళూరులో. It is very famous location. కానీ ఇది ఒక ట్రెండ్గా చూస్తున్నారు మీరు, ఇప్పుడు కాదు. అది టిప్పు సుల్తాన్ మీరు చెప్పినట్లు హిజాబ్ కాంట్రవర్సీలో, దాని తర్వాత ధర్మస్థల. అక్కడ సిద్ధరామయ్య గారికి ఎవరి దగ్గర ఒక పాయింట్ ప్రూవ్ చేయాలని చెప్పి మార్కులు తీసుకోవాలని చెప్పి ట్రై చేస్తున్నారు ఆయన. బహుశా సోనియా గాంధీ ఉండొచ్చు, ఎందుకంటే ఆయనకు తెలుసు ఆయన కుర్సీ చాలా వీక్గా ఉంది ఇప్పుడు. 2.5 సంవత్సరాల తర్వాత డీకే శివకుమార్కి హ్యాండ్ ఓవర్ చేయాలి, ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఆయన ఏ రోజు పార్టీ నుంచి ఎమ్మెల్యేలు తీసుకెళ్ళిపోతాడో ఆయనకి తెలియదు, టెన్షన్లో ఉన్నాడు అనమాట. సో సోనియా గాంధీ దగ్గర, రాహుల్ గాంధీ దగ్గర పాయింట్లు స్కోర్ చేయడానికి మేము చూస్తుంటే మీరు చేసామండి, శివాజీ పేరు మార్చేసి సెయింట్ మేరీ పేరు పెట్టాం. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, అఫ్కోర్స్ మహారాష్ట్రలో ఇప్పుడు ఎలక్షన్ లేదనుకోండి, కానీ ముంబై ఎలక్షన్ రాబోతుంది, ముంబై మున్సిపల్ కార్పొరేషన్. ఇక్కడ అక్కడ ఉన్న పార్టీలు అన్నీ ఇది వాడుకుంటున్నారు ఇప్పుడు, మెయిన్గా బీజేపీ ఆబ్వియస్లీ, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు చేశారు కదా. కానీ శివసేన ఉద్ధవ్ థాక్రే గ్రూప్ ఆల్సో ఇప్పుడు ప్రొటెస్ట్ చేస్తున్నారు. అంటే శివాజీ మీకేం ప్రాబ్లం శివాజీతోనే అని అడుగుతున్నారు అనమాట. సో చాలామంది అనుకుంటారు రేపు శివాజీని తమిళనాడులో చెప్పినప్పుడు తమిళనాడుకి శివాజీకి ఏం సంబంధం అని అడుగుతారు.
తంజావూరు రూల్ చేసింది మరాఠాస్, అక్కడ దాకా వెళ్ళారు మరాఠాస్, తంజావూరు దాకా. సో కంటిగ్యూస్గా ఉండని చెప్పట్లేదు, కానీ Thanjavur also was ruled by Marathas at one time. So Shiva ఇంత ఈ ప్రాబ్లం లేని ప్రాబ్లమ్ని తీసుకొని తల మీద ఎందుకు పెట్టుకుంటారో, ఈయన సిద్ధరామయ్య ఎందుకు చేస్తారో అర్థం కావట్లేదు. ధర్మస్థల కూడా అదే చూసాం మనం. నీ జర్క్ రియాక్షన్ అంటాం ఇంగ్లీష్లో.
అవును.
అంటే సడన్గా ఒక డిసిషన్ తీసుకోవడం. మీరు ఏదైనా డిసిషన్ తీసుకున్నప్పుడు 10 సార్లు 100 సార్లు ఆలోచించాల్సి వస్తుంది when you're in that position. ఇప్పుడు మోదీ గారి గురించి మాట్లాడుతున్నప్పుడు ట్రంప్ కామెంట్ చేస్తే, లేకుంటే అక్కడ ఉన్న మిగతా వాళ్ళ దగ్గర వాళ్ళ క్యాబినెట్లో ఉన్న వాళ్ళు మాట్లాడితే రియాక్ట్ కాకూడదు. ఎందుకంటే మనం రియాక్ట్ అయితే మనం వాళ్ళలాగా అయిపోతాం మనం కూడా. We should be mature. సరే మీరు తిట్టారు కదా, కరెక్ట్, నో ప్రాబ్లం, ఆ యాటిట్యూడ్ తీసుకురావాల్సి వస్తుంది మనకి. ఇది అది కాదు కదా. ఇదేమవుతుందంటే బేసిక్లీ నేను చేశాను చూడండి మేడం, నేను పేరు మార్చి మీకు ఇచ్చేసాను. ధర్మస్థల కూడా అంతే జరిగింది. ధర్మస్థల ఎందుకు, what is the problem? ధర్మస్థలాలు ఒకరు వచ్చి అలిగేషన్ చేస్తే ఇంత పెద్ద గొడవ చేయక్కర్లేదు. పొద్దున సిద్ధరామయ్య గారు చెప్పారు ఆ రోజు, ఈ ఫస్ట్ టైం అలిగేషన్ చేసినప్పుడు ఏ దాంట్లో ఏం లేదు అని చెప్పారు. Typical Kannada style, typical Siddaramaiah style. సాయంత్రం దాకా పాట మారిపోయింది. ఎస్ఐటిని పెడుతున్నాం, చాలా సీరియస్ ఆరోపణలు చేస్తున్నాం. అదే పొద్దున ఒక మాట చెప్పి సాయంత్రం ఇంకో మాట చెప్తారు. అదే సిద్ధరామయ్య. ఒక స్టెబిలిటీ లేదు ఆయనకి. అది ఆయన పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్లో కనిపిస్తుంది, ఆయన బిహేవ్ చేస్తుంది కనిపిస్తుంది, చిన్నస్వామి స్టేడియంలో జరిగిన స్టాంపీడ్లో కనిపిస్తుంది. ఎక్కడైనా చూడండి, తప్పు నాది కాదు, తప్పు ఇంకొకటిది. ఇది మనం ఒకసారి ఇంట్లో కొట్లాడుతున్నప్పుడు చూస్తాం, మనం చిన్న చిన్న క్రికెట్ ఆడుతున్నా చూస్తాం గల్లీలో, ఎప్పుడు అవుట్ అయిపోయినా నేను అవుట్ కాలేదంటాడు.
అవును.
అది సంగతి సిద్ధరామయ్య లాగా. నేను చేయలేదు, అది వాళ్ళు చేశారు, ఇదంతా వాళ్ళు చేసిన గొడవ. ఆడు మాస్క్ మ్యాన్ వచ్చి చెప్పాడు, మేమేం చేయాలి? మీరు ముఖ్యమంత్రి అండి, మీకు ఒక మెచ్యూరిటీ ఉండాలి. అక్కడ లేనిపోయిన ప్రాబ్లం మీరు ఎవరి కోసం అది పేరు మార్చారు? ఇప్పుడు చూడండి, అది చిన్న ఒక న్యూస్, లోకల్ న్యూస్ ఉండాల్సింది ఇప్పుడు నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఇంకా కాంగ్రెస్ది చాలా మటుకు తెలుసు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్ బీహార్ కానివ్వండి, అస్సాంలో కానీ బీజేపీ వాళ్ళు మస్తు వాడుకుంటారు దీన్ని. అది కాకుండా మహారాష్ట్రలో మీ ఓన్ పొలిటికల్ పార్టీలో, మీ ఓన్ ఇండియా అలయన్స్లో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు మిమ్మల్ని పేరు ఎందుకు మార్చారని అడుగుతున్నారు. మీరు జవాబు ఇవ్వాల్సిందే, ఎందుకంటే రేపు మళ్ళీ వాళ్ళు మహారాష్ట్రలో తన్ని బయటకు పంపించేస్తారు అలయన్స్ని. యాజ్ it is alliance చాలా వీక్ ఉంది అక్కడ. మెయిన్ ప్రాబ్లం ఏంటి, టిప్పు సుల్తాన్. టిప్పు సుల్తాన్ మా దగ్గర కేరళలో కుక్కలకి టిప్పు అని పేరు పెడతారు, అంత they hate Tipu Sultan so much.
ఎందుకలా?
800 గుడులు పగలగొట్టారండి, 800 టెంపుల్స్, చిన్నది పెద్దది మీడియం సైజ్ అన్నీ కలిపి. అది కాకుండా ఎంతోమంది హిందువుల్ని హత్య చేశారు. వై? మీరు మ్యాంగ్లూర్కి వెళ్ళి టిప్పు అని చెప్పండి ఒకసారి. మ్యాంగ్లూర్ క్రిస్టియన్స్ దగ్గర వెళ్ళి టిప్పు సుల్తాన్ గురించి మాట్లాడండి, చంపై మీద కొడతారు వాళ్ళు, వాళ్ళ పేరు ఇక్కడ చేయకని చెప్తారు. ఎందుకంటే ఆ టైంలో మంగళూరు నుంచి వేలాది మంది క్రిస్టియన్స్ని మార్చ్ చేసుకుంటూ శ్రీరంగపట్నం దాకా తీసుకెళ్ళి దాంట్లో చాలామంది ఆన్ the way చనిపోయారు.
So Mangalorean Christians also hate them అన్నమాట.
So not only Hindus.
దాని తర్వాత మన బ్రాహ్మిన్స్ గురించి తెలుసు మీకు, కర్ణాటకలో ఉన్న వాళ్ళు దివాళీ అబ్జర్వ్ చేయరు. వాళ్ళు ఒక కమ్యూనిటీ ఉన్నారు, వాళ్ళు ఆ పర్టికులర్ బ్రాహ్మిన్ కమ్యూనిటీ వాళ్ళు ఎప్పుడు దివాళీ celebrate చేయరు.
Diwali
కానీ దానికన్నా ఒకరోజు ముందు టిప్పు సుల్తాన్ వచ్చి వందలాది మంది ఆ బ్రాహ్మిన్ ఫ్యామిలీస్ని చంపేశారు. సో అదే టిప్పు సుల్తాన్ని మీరు ఎందుకు మళ్ళీ సెలబ్రేషన్ చేస్తున్నారు? దా ట్రైన్ ఆయన పేరు మీద పెట్టారు, దానికన్నా ముందు అది తీసి పడేశారు బీజేపీ వాళ్ళు వచ్చినప్పుడు. మళ్ళీ ఆయన సెలబ్రేషన్ చేస్తున్నారు, హాలిడే డిక్లేర్ చేయాలంటున్నారు. ఒక ఇంత అత్యాచారాలు చేసిన తర్వాత కూడా మీరు ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నారు? ఇది ఎట్లయిపోయిందంటే మీరు మన అలావుద్దీన్ ఖిల్జీ కానివ్వండి, ఔరంగజీబ్ లాంటి వాళ్ళని మీరు మహారాజాలాగా తయారు చేసి మళ్ళీ కూర్చోబెడుతున్నారు ఒక పెడస్టల్ మీద. Tipu Sultan history is over. Tipu Sultan కానీ వాళ్ళ ఫాదర్ హైదర్ అలీ కానీ మీరు కేరళ నుంచి సుల్తాన్ బతేరి నుంచి కేరళ ఎంటర్ అయ్యి నార్దర్న్ మలబార్ మొత్తం ధ్వంసం చేసి గురువాయూర్ దాకా వెళ్ళారు టిప్పు సుల్తాన్. గురువాయూర్ టెంపుల్ లోపల ఎంటర్ చేయలేకపోయారు. అక్కడ నాయర్ పట్టాలం ఉండే, నాయర్ ఆర్మీ ట్రావెంకోర్ది, now it is called Madras regiment, Indian ఆర్మీలో మర్జ్ అయిన తర్వాత వాళ్ళు కొట్టారు టిప్పు సుల్తాన్. ఆ రోజు నుంచి టిప్పు సుల్తాన్ వండుకుంటే నేను నడుస్తూనే పోతాడు ఇప్పుడు. He could never walk straight again. ఆ రోజు గురువాయూర్ దగ్గర నుంచి కొట్టిన దెబ్బకి టిప్పు సుల్తాన్ మళ్ళీ ఎప్పుడు రికవర్ కాలేదు. దాని తర్వాత బ్రిటిష్ వాళ్ళు దాని చేతిలో పడ్డాడు, బ్రిటిష్ వాళ్ళు చంపేశారు. అది ఇంకో స్టోరీ అది. కానీ ఆ బిల్డప్ ఏమి ఇచ్చారంటే టిప్పు సుల్తాన్ చాలా handsome fellow. Actually original photo చూస్తే ఏడుస్తారు ఎవరైనా, కానీ బిల్డప్ అట్లా ఇచ్చారనమాట. ఇది మన దగ్గర ఈ ముస్లిం రూలర్స్ కొంతమందిని మంచిగా పెయింటింగ్ చేసి ఓ ఇంత బాగుంటాడు చూడడానికి, జోడా అక్బర్
yeah, రిచ్నెస్, గ్రాండియర్ యాడ్ చేస్తారు దానికి.
చేస్తారు, అంత సినిమాలో చూపిస్తారు చూడండి, ఎవరు ఇంత బ్యూటిఫుల్ ఉన్నాడు రాజు. ఇది బిల్డప్ అన్నమాట. సో మీరు ఇది అన్ని ఐసోలేషన్లో చూడకూడదు, దాన్ని కనెక్టింగ్ the dots అంటారు. మన టిప్పు సుల్తాన్, ధర్మస్థల, ఇప్పుడు Saint Mary's Shivaji Park has become, Shivaji metro station has become Saint Mary. ఎందుకు మీకు ఒక కమ్యూనిటీని ప్లీజ్ చేయాలంటే ఓపెన్గా చెప్పండి, మేము ఆ కమ్యూనిటీ కోసం చేస్తున్నాం. ఏదో లాజిక్, దాని పక్కన ఒక స్టేషన్ ఉంది, దాని పక్కన ఒక చర్చ్ ఉంది, సెయింట్ మేరీస్ బెసిలికా ఉంది, సో దానికోసం అది మీరు ముందే చేయాలి ఉండండి. అది why now? అట్లాంటి చాలా ఉంటాయి. ఇప్పుడు మన హైదరాబాద్లో కూడా ఎన్నో స్టేషన్స్ పక్కన ఏదో ఉంటుంది, మీరు పేర్లు పెట్టుకుంటూ పోతారు అట్లనే. అది కాదు కదా, దానికి ఒక రీజనింగ్ ఉంటుంది. దానికి మనం ఏదైనా కానివ్వండి, మనం ఒక స్టేషన్ పెట్టినా కానీ పేరు పెట్టినా కానీ దానికి ఒక రీజన్ ఉంటుంది. మా దగ్గర బొలారం ఉందండి, నేను ఉండే దాని దగ్గర ఆ బొలారం ఉంది. బొలారం పేరు ఎట్లా వచ్చింది చాలామందికి చాలా తెలియదు కూడా.
తెలీదు.
అది ఎవరో అన్నారు బోలో రామ్ పెట్టారు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు రైల్వే ట్రాక్ వేస్తున్నప్పుడు ఇండియన్ లేబరర్స్ని యూజ్ చేస్తారు, వాళ్ళు బోలో రామ్ బోలో రామ్ అన్నారంటే బొలారం అయిపోయిందంట. అది బహుశా ఉండొచ్చు. అల్వాల్ నేను ఉండే ఏరియా, అల్వార్లో వచ్చినారు. అల్వార్ వాళ్ళు అక్కడ వచ్చిన పాత గుడి ఒకటి ఉంది, వెంకటేశ్వర గుడి, చాలా పాతది, అది మహారాజ్ కృష్ణప్రసాద్ టైం కన్నా ముందు ఉన్న గుడి అదే. ఆ గుడితోని అల్వార్లో వచ్చారు, అల్వాల్ అయిపోయింది.
అల్వాల్.
కొంతమంది అన్న అది కాదు, అల్వార్ రాజస్థాన్ నుంచి చాలామంది వచ్చారు, వాళ్ళు అక్కడ ఉన్నారు.
దానికోసం కరెక్ట్. వాళ్ళు చాలామంది ఇప్పుడు మీ సురానా ఫ్యామిలీ అంతా చూడండి, వాళ్ళందరూ ఒరిజినల్లీ బొలారం అల్వాల్ నుంచి వాళ్ళు ఒరిజినల్లీ, అక్కడ ఆ పేరు వచ్చిందన్నమాట.
అక్కడి నుంచి.
సో ఈ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే this entire issue మీరు చూస్తున్న ఇష్యూ ఏంటంటే ఒక రిలీజియస్ కొనటేషన్ వచ్చేస్తుంది దీనికి, ఒక రిలీజియస్ యాంగిల్ తీసుకొచ్చారు. ఆ రిలీజియస్ యాంగిల్ని ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు కాదు, అది ఎప్పటి నుంచో ఉంది. అది ఇప్పుడు మన ఔరంగాబాద్ పేరు మార్చి హిందూ పేరు తీసుకొచ్చారు. ఢిల్లీలో చాలా రోడ్ల పేరు మార్చేశారు, మనం చూసాము.
అవును.
ఎందుకు చేశారంటే మన మీద అత్యాచారం. మీరు బర్లిన్కి వెళ్ళి, జర్మనీకి వెళ్ళి, లేకుంటే ఇజ్రాయెల్ వెళ్ళి మీరు హిట్లర్ స్ట్రీట్ చూస్తారు ఎక్కడైనా ఎప్పుడైనా?
లేదు.
మన దగ్గర ఢిల్లీలో ఔరంగజేబు రోడ్డు ఉండే, ఆలోచించండి. మీరు టెల్ అవీవ్ లేకుంటే ఇజ్రాయెల్కి వెళ్ళి అక్కడ హిట్లర్ స్ట్రీట్ అని పెట్టండి ఒకటి, లాజిక్ అది సేమ్ థింగ్. ఔరంగజేబ్ చేసిన అత్యాచారాలు ఏం తక్కువ కాదు, the same thing that he has done. So we have to ensure now basically ఏంటంటే ఇట్లాంటి పని చేస్తేనే మీకు మార్కులు రావు, మీ పార్టీకి ఉన్న పబ్లిసిటీ, మీ పార్టీకి ఉన్న నెగటివ్ పబ్లిసిటీతో మీకు ఉన్న ఓట్లు కూడా పోతాయి. ఇది ఇప్పుడు కాదు, చాలా టైం నుంచి ట్రై చేస్తున్నారు కాంగ్రెస్ వేరియస్ చీఫ్ మినిస్టర్స్. ఎందుకంటే వాళ్ళకు భయం ఏంటంటే ఒక డైనాసిటీ అక్కడ ఢిల్లీలో కూర్చున్నారు, ముందు మన దగ్గర ఉండే కదా ఢిల్లీ సుల్తానేట్, ఢిల్లీ సుల్తానేట్ నుంచి వాళ్ళు అక్కడక్కడ బీదర్ నువ్వు చూసుకో, నువ్వు ఇటువైపు హైదరాబాద్ నువ్వు చూసుకో అని చెప్పి ఇచ్చేస్తారు. నిజాంలు కూడా అట్లే వచ్చారు కదా, నిజాంలు కూడా అట్లే వచ్చారు కదా, వాళ్ళు they were subsidiary of the Mughal dynasty.
ఒక్కొక్కరికి డిస్ట్రిబ్యూట్ చేశారు.
వాళ్ళు పోయిన తర్వాత వీళ్ళు ఇండిపెండెంట్ అయిపోయారు. అది ఇప్పుడు కూడా అంతే, వీళ్ళ డైనాసిటీ ఇది, వీళ్ళ దాన్ని చెల్లలేదు ఇప్పుడు కూడా. అప్పుడు కొంతమంది అడగవచ్చు బీజేపీ వాళ్ళు తక్కువనా, బీజేపీ వాళ్ళు కూడా అమిత్ షా భజన పాడతారు కదా, మోదీ భజన పాడతారు, కరెక్ట్, దాని తప్పేం లేదు. కానీ వాళ్ళు ఫ్యామిలీ పార్టీ కాదు, అది డిఫరెన్స్. ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కాదు వాళ్ళు. వాళ్ళు 20-30 సంవత్సరాల నుంచి పనిచేసి పైకి వచ్చిన వాళ్ళు, మ్యాక్సిమం 10 సంవత్సరాలు పనిచేసి ఉంటారు రాహుల్ గాంధీ, లీడర్ ఆఫ్ ఆపోజిషన్ అయిపోయి. వాళ్ళ పార్టీలో 30 సంవత్సరాలు పనిచేసిన మనుషులు ఉన్నారు, పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు, వాళ్ళకి ఎవరికి పదవి రాలేదు. So you are creating a system మీ ఓట్ల కోసం. ఒకటి మీ ఒక ఏం చెప్తారు, ఒక మనం చూస్తాం ఇప్పుడు ఓల్డ్ సిటీలో Owaisi, I like him because ఆయన నాకు ఎందుకు నచ్చుతుంది అంటే ఓపెన్గా చెప్పేస్తాడు మేము ముస్లిమ్స్కే పనిచేస్తామని చెప్పేసి, ఆయనకి ఏ అపాలజీ లేదు. రాజా సింగ్ అట్లనే మేము హిందువులకే పనిచేస్తామని చెప్తారు.
అవును.
కానీ అక్కడ లేని ఇక్కడ లేని రెండు పడవల్లో కాలు పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అది బీజేపీలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు. అట్లా పడిపోతారు మీరు అంతే. So you decide on your loyalty. మీరు ఏ పార్టీకి మీరు పనిచేస్తున్న అపాలజీ కాకుండా మీరు క్లియర్గా చెప్పండి, మేము వీళ్ళ కోసం పనిచేస్తున్నాం. Siddaramaiah should say clearly, fine, మాకు హిందూ ఓట్లు అక్కర్లేదు, మేము క్రిస్టియన్ ఓట్ల కోసం ముస్లిం ఓట్ల కోసం పనిచేస్తాము, మేము దానికోసం తీసుకుంటాము. ఉత్తరప్రదేశ్లో చూస్తాం మనం, అక్కడ అన్ని సమాజ్వాదీ పార్టీ వాళ్ళు ముస్లిమ్స్కే మాట్లాడతారు, వాళ్ళు ఇంకెవరి కోసం మాట్లాడరు. ఆయన ఓన్ కమ్యూనిటీ గురించి మాట్లాడు, యాదవ్ కమ్యూనిటీ గురించి.
అది మనం చూస్తాం, అస్సాంలో చూస్తున్నాం. అదే కదా గౌరవ్ గొగోయ్ ఇప్పుడు కూడా అదే పాట పాడుతున్నారు. ఆ 21 సీట్లో మెజారిటీ ఉంది ముస్లిమ్స్, నా ఓటు వస్తుంది, అది ఏఐయుడిఎఫ్ తీసుకెళ్ళిపోతాడు ఆ ఓట్లని, మళ్ళీ అదే రోడ్డు మీద వస్తాడు గౌరవ్ గొగోయ్. సో ఈ ప్లీజ్ చేయడం మొదలు పెట్టండి, బంద్ చేయండి. మీరు you start being very true to yourself. సీదా చెప్పండి, నేను చేస్తున్న ఓట్ల కోసం చేస్తున్నా బాబు. అప్పుడు చాలామంది అడ్మైర్ చేస్తారు, అట్లీస్ట్ నిజం చెప్పిండు కదా ఈడని చెప్పి. సిద్ధరామయ్య ప్రాబ్లం లేకుంటే ఏంటంటే ఆయన అక్కడ లేని ఇక్కడ లేని పరిస్థితి. ఇప్పుడు చూడండి, ఈ ఆర్డర్ కూడా రాసిస్తాను మీకు స్టాంప్ పేపర్ మీద 2 రోజులు. ఇప్పుడు అప్రూవ్ కూడా కాలేదు ప్రపోజల్ ఇది.
ప్రపోజల్ ఇది.
ఎందుకంటే బెంగళూరు మెట్రోలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా స్టేక్ ఉంది, మన దగ్గర లాగానే మన దగ్గర ఉన్న హైదరాబాద్ మెట్రోలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి స్టేక్ ఉంది. వాళ్ళకి ఫైనాన్సింగ్ గ్యాప్ ఒకటి ఉంటుంది, ఆ గ్యాప్ వాళ్ళు ఫిలప్ చేస్తారు. మీరు బడ్జెట్కి డెఫిసిట్కి నడుమ గ్యాప్ ఒకటి ఉంటుంది, ఆ గ్యాప్ వాళ్ళు ఫిలప్ చేస్తారు గవర్నమెంట్. అక్కడ కూడా అంతే సంగతి. సో డెఫినెట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళు ఏం చేయరు. సో చేసినప్పుడు రిజెక్ట్ చేసి పడేస్తారు. అప్పుడు ఏమంటారు, చూడండి బీజేపీ వాళ్ళు ఏం చేస్తారు అని, బీజేపీ వాళ్ళు మమ్మల్ని చేయట్లేదు అని చెప్పేసి. చూడండి మేము ట్రై చేసామండి మీకోసం క్రిస్టియన్ ఓట్లు, కేరళలో క్రిస్టియన్స్ ఇదంతా ఆలోచించాలి, మణిపూర్లో ఏం జరిగింది మర్చిపోకండి, ఇదే డైలాగులు వస్తుంది అన్న.
సరే, ఇప్పుడు మీరు మనం టిప్పు సుల్తాన్ గురించి మాట్లాడుకున్న తర్వాత శివాజీనగర్ కాస్త సెయింట్ మేరీస్ అవుతుంది అనుకున్నప్పుడు మధ్యలో వచ్చినటువంటి ధర్మస్థల అది ఇంకా అది కంటిన్యూ అవుతూనే ఉంది కదా సార్, దానికి ఒక ఫుల్ స్టాప్ పడలేదు. యాక్చువల్గా ఆ కాంట్రవర్సీ వెనకాల లేకుంటే ఈ కంప్లీట్ ఒక నరేషన్ వెనకాల ఎవరున్నారు అనేది బయటికి రాలేదు.
ఎప్పుడు రాదు.
సిట్ ఒకటి ఉంది, ఆ తర్వాత ఈడీ అన్నారు, సిబిఐ అన్నారు.
ఈడీ ఓన్లీ మనీ ట్రయల్ వస్తుందండి, ఈడీ ఇన్వెస్టిగేషన్ పవర్స్ లేదు. ఇన్వెస్టిగేషన్ పవర్ సిబిఐ దగ్గర ఉంది. ఈడీ ఒక కేసు ఇన్వెస్టిగేట్ చేయాలంటే ఈడీ రూల్ ప్రకారం దానికి ఒక ఎఫ్ఐఆర్ ఉండాలి. అంటే మీరు డబ్బులు ఎక్కడి నుంచో ఎక్కడికి మూవ్ చేశారంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అక్కడ వస్తుంది. Criminal case, civil case investigate చేయడానికి ఈడీ పనికిరాదు.
అయితే అక్కడ ఉన్నటువంటి యూట్యూబర్లకి ఫారిన్ ఫండింగ్ వచ్చిందేమో అనేటువంటి డౌట్ ఉంది అనే దాంతో పాటుగా 2023లోనే అక్కడున్నటువంటి స్టేట్ ఇంటెలిజెన్స్కి ఇలాంటిది ఒక కార్యక్రమం జరగబోతోంది, ఒక కాంట్రవర్సీని తీసుకురాబోతున్నారు అనేటువంటి సమాచారం ఉంది. బట్ వాళ్ళు they kept silent అనే మాట అమిత్ షా చెప్పారు అనేది అక్కడ ఉన్నటువంటి మఠాలకు చెందినటువంటి అధిపతులు చెప్తున్నారు అక్కడ.
కరెక్ట్. మఠాల మీద చాలా మట్టుకు ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి వాళ్ళ మీద అటాక్స్ నడుస్తుంది. నేను దీనికన్నా ముందు మనం డిస్కస్ చేశాం, కర్ణాటకలో ఉన్న మఠాలు చాలా పవర్ఫుల్ మఠాలు. మీరు ఎక్కడైనా ఏదైనా వాళ్ళు డిఫరెంట్ సెక్స్ ఉన్నారు, అది లింగాయత్స్ ఉంటారు, ఒక్కలిగాస్ ఉంటారు, మిగతా వీరశైవ కమ్యూనిటీ చాలా ఉన్నారు వాళ్ళ దగ్గర. ఇప్పుడు మన ధర్మస్థల కూడా చూస్తున్నాం, వాళ్ళు కూడా పెద్ద మెడికల్ కాలేజ్ లేదు కానీ హాస్పిటల్ ఉంది వాళ్ళ దగ్గర పెద్దది. చాలా మంది కాలేజ్ నడిపిస్తారు వాళ్ళు. They are Jains actually, Digambar Jains. కానీ అట్లాంటి కమ్యూనిటీస్లో కూడా మీరు ఈ ఫారిన్ ఫండింగ్ అనేది ఇప్పుడు చాలా ఈజీ అయిపోయిందండి. మీరు చూడండి, మన దగ్గర ఉన్న తెలుగులో ఉన్న Youtube ఛానల్స్ని, నేను చిన్నదాన్ని మాట్లాడలేదు, కానీ ఛానల్ వాళ్ళు నడిపిస్తున్న Youtube ఛానల్స్ కూడా మీకు వ్యూవర్షిప్ చూస్తే మీకన్నా చాలా తక్కువ ఉంటుంది వాళ్ళు.
కానీ ఎట్లా నడిపిస్తున్నారు దాన్ని? ఎట్లా నడిపిస్తున్నారు అంటే obviously there is some funding. కొంతమంది Youtube ఛానల్ సడన్గా వచ్చి లక్షలాది మంది వ్యూస్ తీసుకొస్తున్నారు. ఎట్లా చేస్తారు? ధ్రువ్ రాతికి పెట్టంగానే 10 లక్షలు ఎట్లా అంటే మీరు Youtube పే చేస్తున్నారు, మీరు అలోగరిథం మార్చడానికి వెనక నుంచి Youtube వాళ్ళు చేసేస్తారు.
మిలియన్స్లో వస్తాయి.
డీప్ స్టేట్, డీప్ స్టేట్ అని మాత్రం this is the part of the deep state. ఇప్పుడు అదే అంటున్నారు, మొన్న ఫేక్ బిల్స్ గురించి పార్లమెంటరీ కమిటీ ఒక రికమెండేషన్ ఇచ్చారు. నేను ఇదే పాయింట్ మీద వచ్చారు వాళ్ళు కూడా, that you should take care. Fake news ఎట్లా అయిపోతుందంటే డ్యామేజ్ అయిన తర్వాత ధర్మస్థల అది మీరు ఎంత చెప్పినా కానీ ఆ పాత న్యూస్ ఇప్పుడు కూడా మీకు గుర్తుంటుంది.
ఉంటుంది.
ఓకే, ఎంతోమంది మహిళల్ని, ఆడవాళ్ళని చంపేసి బరీ చేశారని చెప్పి ఆ న్యూస్ ఎప్పుడు పోదు. మీ అల్ జజీరా బ్రాడ్కాస్ట్ చేసిన న్యూస్ ఇప్పుడు కూడా అల్ జజీరాలో ఉంది. They have not withdrawn it. ఎవరు అల్ జజీరాని తీసుకొచ్చారు? ధర్మస్థల లాంటి ప్లేస్కి ఎవడో తీసుకొచ్చాడు. కేరళ నుంచి వచ్చిన మీడియా వాళ్ళు ఎందుకు చేశారని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, యూట్యూబర్స్ కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి. ఇదంతా ఒక ఈకో సిస్టమ్ ఉంది కవిత గారు. ఆ ఈకో సిస్టమ్ లోపలని బిల్డప్ ఇస్తారు వీళ్ళు. మణిపూర్ అయిపోయిందా, మణిపూర్ నుంచి మారిపోయారు, ధర్మస్థలకు వచ్చారు. నెక్స్ట్ రేపు ఇంకో టార్గెట్ ఉంటుంది, బహుశా ఎవరో చెప్పారు తిరుమల ఉండొచ్చు అని, ఎవరు ఉండొచ్చు, చెప్పలేము. ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేయడానికి ఎక్కువ టైం పట్టదు. మీ శబరిమల చేశారు, మీ పద్మనాభ స్వామి చేశారు దానికన్నా ముందు. ఈ హిందూ ఇన్స్టిట్యూషన్స్ మీద దాడి అదే టైంలో మీరు చూడండి, ఒక్క క్రిస్టియన్ ఒక ముస్లిం ఇన్స్టిట్యూషన్ మీద ఇవాళ దాకా ఎవరైనా, అఫ్కోర్స్ అజ్మేర్ మనకు తెలుసు, అజ్మేర్ రేప్ కేసు గురించి. అక్కడ.